ఆడదామా? చూడండి, మన టెక్స్ట్ బుక్లో గేమ్ ఉంది కదా, ఆ- ఆ ఆట మనం ఆడదాం. ఇలా బ- నేను గచ్చు మీద ఇలాగా పట్టికి గీసాను. మీరు ఒక్కొక్కరు కూడా ఒంటి కాలు మీద ప్రతి గడిలో కూడా గెంతి అక్కడ ఉండే పదాన్ని చదవాలి. ఎవరైనా గీత మట్టినా అవుట్, చదవలేకపోయినా అవుటే. అన్నీ చదివి గీత మట్టకుండా చివరికి వెళ్ళిపోయిన వాళ్ళు గెలిచినట్టు, సరేనా?
వడ, శనగ, అరక, బలపం, ఉడత, పడవ, కలకల.
Out. Jagan.
పనస, ఓడ, శనగ, అరక, బలపం, బలపం, ఉడత, పడవ, కలకల.
Out.
పనస, ఓడ, శనగ, అరక, బలపం, ఉడత, పడవ, కలక, పలక.
Very good, claps.
పనస, ఓడ, శనగ, అరక, బలపం, ఉడత, పడవ, పలక, పలక.
Very good, claps. Next.
పనస, పనస, ఓడ, శనగ, అరక, బలపం, ఉడత.
Out. Bhanupriya. Out.
పనస, ఓడ, శనగ, అరక, బలపం, ఉడత, పడవ, కలక.
అవుట్. నువ్వు.
పనస, ఓడ, శనగ, అరక, బలపం, ఉడత.
అవుట్. చూడండి పిల్లలు, అన్ని కరెక్ట్గా చదివింది నిత్యశ్రీ, డోలశ్రీ. క్లాప్స్ కొట్టండి.
One, two, three, four. One, two, three, four. One, two, three.